వైసీపీ అధినేత వైఎస్ జగన్ కు మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి కౌంటర్ ఇచ్చారు. నిన్న జగన్ చేసిన వ్యాఖ్యలపై విజయసాయి ఘాటుగా స్పందించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు. తాను వ్యక్తిగత జీవితంలో విలువలు, విశ్వసనీయత, అలాగే క్యారెక్టర్ ఉన్న వాడినని అన్నారు. అందుకే ఎవరికీ ఎలాంటి ప్రలోభాలకి లొంగలేదని ట్వీట్లో పేర్కొన్నారు. భయం అనేది తనలో ఏ అణువులోనూ లేదన్నారు విజయసాయిరెడ్డి. అందుకే రాజ్యసభ పదవిని, పార్టీ పదవుల్ని, రాజకీయాలను వదులుకున్నట్లు వివరించారు. మరో breaking news చూస్తున్నాం. వైసీపీ అధినేత వైఎస్ జగన్ కు మాజీ ఎంపీ విజయసాయి రెడ్డి కౌంటర్ అటాక్ ఇచ్చారు. నిన్న జగన్ చేసిన వ్యాఖ్యలపై విజయసాయి ఘాటుగా స్పందించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా పోస్ట్ పెట్టారు. తాను వ్యక్తిగత జీవితంలో విలువలు, విశ్వసనీయత, క్యారెక్టర్ ఉన్న వాడినని అన్నారు. అందుకే ఎవరికి ఎలాంటి ప్రలోభాలకి లొంగలేదని ట్వీట్లో కూడా పేర్కొన్నారు. భయం అనేది తనలో ఏ అణువులోనూ లేదన్న విజయసాయి రెడ్డి అందుకే రాజ్యసభ పదవిని, పార్టీ పదవుల్ని, రాజకీయాలను వదులుకున్నట్లు వివరించారు.